హాయ్ అండి, ఇవాళ మనం డబల్ బీన్స్ కర్రీ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. డబల్ బీన్స్ ఇలా ఉంటాయండి. ఇవి నైట్ అంతా నానబెట్టుకొని మీరు నెక్స్ట్ డే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక ఇలా ఉన్నాయి. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటో. ఇది గరం మసాలా కావాల్సిన పదార్థాలు. ధనియాలు, జీలకర్ర, షాజీరా, ఇలాచి, లవంగ, గసగసాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని గరం మసాలా దినుసులన్నీ వేసేసుకుందాం. వీటిని కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ అయ్యండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లారబెట్టేసుకుందాం. చల్లార్చి పెట్టుకున్న గరం మసాలా దినుసులు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాటిని మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం, వెల్లుల్లి, కొబ్బరి కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇదే బాండిలో ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసేసుకొని చిటపటలాడే వరకు ఉంచుకొని ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి టమాటా కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. టమాటాలు మగ్గాయండి. ఇప్పుడు ఇందులోనే తగినంత కారం వేసుకుందాం. సరే, ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక చేసి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందాం. మసాలా మంచిగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకే డబల్ బీన్స్ వేసేసుకుందాం. ఇది మీరు డబల్ బీన్స్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్ ఒక ఫోర్ విజిల్స్ వేస్తే చాలండి, మంచిగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి వేసేసుకొని మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాం కొద్దిసేపు. ఇలా మసాలా పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకే నేను బాయిల్ చేసుకున్నాను కదా డబల్ బీన్స్ని, ఆ వాటర్ని కూడా వేసేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. కర్రీ ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు అలా వదిలేసి మనం సర్వ్ చేసేసుకుందాం.
Double beans curry ready అయిపోయిందండి. ఇలా పూరీ కాంబినేషన్తో తింటే భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేసేయండి. Like, share and subscribe to Varavlogs.